గణేశాజ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృ నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి కాకపోతే సంఘంలో కీర్తి గౌరవ మర్యాదను మాత్రం బ్రహ్మాండంగా లభిస్తాయి మిమ్మల్ని బాగా ప్రేమించే వారి కోసం బాగా తాపత్రయపడతారు భవిష్యత్తు గురించి బాగా డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అలాగే చక్కని ఆలోచనలు చక్కని నిర్ణయాలు తీసుకోగలుగుతారని చెప్పొచ్చు మీ సొంత పనులు ఏవైతే ఉన్నాయో పెండింగ్ పనులన్నీ కూడా తొందరగా పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తారు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ వ్యవహారాలు లేదా రాతకోత వ్యవహారాలు ఇవన్నీ కూడా మీకు రావాల్సిన సర్టిఫికెట్లు వస్తాయని చెప్పొచ్చు జీవుల పట్ల ప్రేమ ఇతరుల పట్ల ప్రేమ బాగా పెరుగుతుంది అపకారికి కూడా ఉపకారం చేయాలనుకుంటారు అలాగే చేసే పని ఎందు శ్రద్ధ బాగా పెరుగుతుంది దేశకాల పరిస్థితులను బట్టి మీ వ్యాపారాలని ఉద్యోగాల్ని మార్చుకునే ప్రయత్నం చేయగలుగుతారు అలాగే ఆర్థికంగా కూడా డబ్బులు పెరుగుతాయి డబ్బులు కూడా మంచి ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు కీలక వ్యవహారాల్లో స్నేహితుల యొక్క సహకారము కుటుంబం యొక్క సహకారం మీకు లభిస్తుంది అని చెప్పొచ్చు అలాగే సభలు సమావేశాల్లో కూడా చురుగ్గా పాల్గొనగలుగుతారు మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలుగుతారు మీలో నీతి నిజాయితీ పెరగడంతో పాటుగా చక్కని మంచిదనం పెరుగుతుందని చెప్పచ్చు స్త్రీ పురుష వ్యామోహాలు బాగా పెరిగిపోతాయి కాబట్టి అలాంటి విషయంలో జాగ్రత్త కోరికలు తీర్చుకోవడానికి కోసం కొన్ని రకాల తప్పులు చేసే పరిస్థితి కనపడుతుంది విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు లగ్జరీ లైఫ్ను అనుభవించడానికి ప్రయత్నం చేస్తారు సమస్యల్ని ధైర్యంగా ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తారు ప్రారంభించిన ప్రతి పనిని కూడా పూర్తి చేయడానికి తాపత్రయపడతారు చాలా రకాల సమస్యలు అపాయాల నుంచి బయటపడతారు అనవసరమైన విషయాలు మాట్లాడితే మాత్రం ఇరుక్కుంటారు కాబట్టి కోపతాప ఆవేశాలతో మాట్లాడడానికి ప్రయత్నం చేయకండి భవిష్యత్తుకి భవిష్యత్తులో ఆదాయం తెచ్చేటటువంటి పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్లు పాలసీలు కట్టడానికి మాత్రం మంచి అవకాశాలు ఉన్నాయి ముఖ్యమైన వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ భూములు కానీ గృహాలు కానీ కొనుగోలు చేసేవారికి ఈ వారం చాలా అనుకూలంగా కనపడుతోంది అలాగే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి అప్పులు చాలా తొందరగా తీరతాయి పాతరణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటుగా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి ప్రేమికుల మధ్య గడవ గొడవలు తగ్గుతాయి కలయికలు కనపడుతున్నాయి వివాహ ప్రయత్నాలు అవుతాయి ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో సఖ్యత పెరుగుతుంది మీ పనితీరు అధికారులకు నచ్చుతుంది దానివల్ల మంచి అనుకూలతలు కనపడుతున్నాయి ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు అవుతాయని చెప్పొచ్చు చిరకాల కోరికలు నెరవేరుతాయి ఎప్పటి నుంచో తీరనవి అలాగే మీరు ఆశించిన దానికన్నా ఆదాయం సంపాదించడానికి ఎక్కువ తాపత్రయపడతారు అయితే కొంచెం డబ్బుల విషయంలో రొటేషన్ విషయంలో ఇబ్బందులు ఉంటాయి ఏదేమైనా పర్వాలేదు ఎంఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డులకు సంబంధించి వేసాలకు సంబంధించి పరిష్కారాలన్నీ కూడా దొరుకుతాయి ఉద్యోగ అభివృద్ధి కనపడుతుంది గృహాలు మార్పులు నూతన గృహ అవకాశాలు ఉన్నాయి వ్యాపార పరంగా వృద్ధిలోకి వస్తారు విదేశీ ప్రయాణాలు వీసాలు మంజూరు అవుతాయి వివాహ ప్రయత్నాలు కొంచెం ఆలస్యంగా అయినా సరే కుదురుతాయి విడిపోయిన ప్రేమికులు కలుస్తారు భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు సమయానికి అనుకున్న పనులన్నీ పూర్తవడం వల్ల ఆనందం కనపడుతుంది వారం ఆహారపు అలవాట్లను మార్పు తీసుకురావడం వ్యాయామం పట్ల ఆసక్తి ఆరోగ్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది భార్యాభర్తల మధ్య కూడా కలయికలు కనపడుతున్నాయి కుటుంబ సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు విద్యార్థి విద్యార్థులు కూడా పరీక్ష ఉత్తీర్ణతతో పాటుగా విదేశాలు చదువుకునే వారికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి ఆల్రెడీ ఉద్యోగాలు చేసేటటువంటి అవకాశాలతో పాటుగా చదువుకుంటూ ఉద్యోగాలు చేసే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి ఉద్యోగస్తులకి విదేశీ ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ అభివృద్ధి ఉద్యోగాల్లో ఉండే సమస్యల పరిష్కారము ఆర్థిక ప్రగతి కనపడుతోంది స్త్రీలకి భర్తతో ప్రేమానురాగాలు కలుగుతాయి ఇష్టమైన వాళ్ళతో కలయికలు కనబడుతున్నాయి ప్రేమించిన వ్యక్తులతో సఖ్యత కనపడుతోంది వ్యాపారస్తులకి అనుకూలంగా కనపడుతుంది సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల వ్యాపార మార్పుల వల్ల వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల ఎక్కువ లాభాలు పొందగలుగుతారు ఏమైనా కూడా ఈ వారం మీకు అనుకూలంగానే కనబడుతుంది మీ మీ పర్సనల్ జాతకం కూడా ఒకసారి అలా ఉందో చూపించుకుని ఏదైనా దోషాలు అంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితే కనపడుతోంది అయితే మానసిక పరమైనటువంటి రుగ్మతలు కానీ బాధలు కానీ చాలా శాతం తగ్గుతాయి ఉత్సాహంగా ఉంటారు మీరు సంతోషంగా ఉంటూ ఇతరులని కుటుంబ సభ్యుల్ని కూడా సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు అయితే ఆరోగ్యం మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి ముఖ్యంగా ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం వల్ల సమస్యలు ఉన్నాయి జాగ్రత్త ఇక వ్యాయామం చేద్దామన్నా కూడా కుదరని పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి వ్యాయామం పట్ల ఆసక్తి పెట్టండి స్త్రీ ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి కొత్త వారితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవడం లేదా ప్రేమ వ్యవహారాలు లేదా ఇష్టమైన వ్యక్తులతో కలవడం కనబడుతుంది అయితే మిమ్మల్ని మోసం చేసే వారికి మాత్రం సరైన గుణపాఠం చెప్తారని చెప్పచ్చు ఎదుటివారు ఇష్టపడేలా వ్యవహరిస్తారు దైవభక్తి పెరుగుతుంది పూజలు కార్యక్రమాలు నోముల్లో పాల్గొంటారు ఎక్కువ సమయం కుటుంబంతో కనపడానికి ప్రయత్నం చేస్తారు అలాగే మనసులో ఉండేటటువంటి కష్టాలు సుఖాలు బాధలు తల్లిదండ్రులతో కానీ ప్రేమించిన వ్యక్తులతో కానీ పంచుకునే అవకాశం కనబడుతుంది ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యల నుంచి బయటపడగలుగుతారు చేసే పని ఎందుకు శ్రద్ధ కనపడుతుంది సహనంతో అన్ని పనులు చేస్తారు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు అనుకున్న పనులు పూర్తి చేసేదాకా నిద్రపోరు అంతలా పట్టుదలగా చేస్తారు విదేశీ ప్రయత్నాలు కూడా చక్కగా లాభిస్తాయి వివాహ ప్రయత్నాలు ఆగిపోయిన ఎదురుకు వెళతాయి వివాహ సంబంధాలు కుదురుతాయి పిల్లలకు సంబంధించి చదువులకు సంబంధించి వ్యాపార ఉద్యోగాలకు సంబంధించిన పెట్టుబడులు పెట్టగలుగుతారు పిల్లలకు మీకు మధ్య అనుబంధం బాగా ఏర్పడుతుంది ప్రేమ కుదురుతుంది విడిపోయిన ప్రేమికులు కలుస్తారు భార్యాభర్తలు కూడా సంతోషంగా కాపురాని చేయగలుగుతారు జీవన ప్రణాళికలు వేసుకోగలుగుతారు శారీరక కోరికలు తీర్చుకుంటారు ఆదాయపరంగా వృద్ధి కనపడుతోంది అలాగే సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల ముఖ్యమైన వస్తువులు వాహనాలు యంత్ర పరికరాలు భూములు గృహాలు కొనుగోలు చేసుకోగలుగుతారు కుటుంబ సభ్యుల వల్ల మాత్రం ఖర్చులు విపరీతంగా ఉన్నాయి అప్పులు ఇచ్చినా అప్పులు తీసుకున్నా కూడా సమస్యలుగా ఉంటాయి కాబట్టి రుణ విషయంలో జాగ్రత్తగా ఉండాలి కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఆస్తి వివాదాలు లాంటివి పరిష్కారాలు అవుతాయి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి అని చెప్పొచ్చు మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల అధిక మొత్తంలో డబ్బులు సంపాదించే అవకాశం మీకు ఈ వారం రాబోతుంది మానసికంగా కూడా సున్నితమైన మనస్తత్వంతో అందరినీ ప్రేమిస్తారు అయితే షేర్లోనూ ట్రేడింగ్లోను డబ్బులు పెట్టడం వల్ల నష్టపోతారు కాబట్టి ఒక్కసారి జాతకం చూపించుకుని బలంగా ఉంటేనే పెట్టుబడులు పెట్టండి ప్రేమించిన వాళ్ళని కుటుంబ సభ్యులని సంతోషపెట్టడానికి బాగా ప్రయత్నం చేస్తారు ఎరుగు పరుగు వాళ్ళతో స్నేహంగా మెలుగుతారు కొత్త కొత్త అవకాశాలని అందుబుచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి విద్యార్థులు విద్యార్థులు కూడా ప్రతి తగ్గ గుర్తింపుతో పాటుగా అభివృద్ధి అలాగే మానసిక ప్రశాంతత కనపడుతుంది చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది ఉద్యోగస్తులకి కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు అలాగే ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు స్థాన బదిలీలు అవకాశాలు కనపడుతున్నాయి ఉద్యోగాలు మారాలనుకున్న మంచి అవకాశాలు మీకు వస్తాయి స్త్రీలకు కూడా ఇరుగు పొరుగు వారితో చక్కని అనుబంధం ఏర్పడుతుందని చెప్పొచ్చు గృహ సంబంధమైన విషయాల్లో ఉండేటటువంటి ఇబ్బందులు తొలుగుతా దృష్టి సారిస్తారు అందంగా ఇంటిని తీర్చిదిద్దగలుగుతారు మీ శారీరక సౌందర్యం కోసం బాగా తాపత్రయపడతారు వ్యాపారస్తులకి కలిసొచ్చే అవకాశం కనపడుతుంది భవిష్యత్తుని అంచనా వేసుకుని వ్యాపారపరంగా మార్పులు తీసుకొచ్చుకోగలుగుతారు అభివృద్ధిలోకి వెళతారని చెప్పొచ్చు అయితే ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు అంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మాపీఠంలో ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మంటప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు చేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా విజాతి కార్యక్రమాలని కూడా చేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియచేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది సగ్గ చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేడకలాలు రావడము శత్రువులు పెరుగుపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసరి అనుమానాలు రావడం లేదా భూతప్రాత పిశాచాది గాలులు సోకి అని అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసంస్థ సుఖినో భవంతు